హాయ్ అండి, welcome to grandma channel. ఇవి మందార పూలండి. ఇవి వచ్చి ఆకులు, మందార ఆకులు. ఇవి రేగిపళ్ళు ఆకులు ఉంటాయి చూడండి, ఆ ఆకులు, రేగి చెట్టు ఆకులు. ఇవి అంతా ఎందుకు చూపిస్తున్నానంటే ఇవన్నీ మిక్సీ పట్టి తలకు పెట్టుకోవడానికి. అయితే ఇంకా దీంట్లో వేయాల్సిన రెండు ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి, అవి కూడా వేసేటప్పుడు చూపిస్తాం మీకు. ఏమేమి వేయాలో, ఎలా చేయాలో, తలకు ఎలా పట్టించాలో చెప్తా మీకు. ఓకేనండి. ఆకులు, ఈ మందార ఆకులు, పువ్వులు, రేగు ఆకులు కూడా తీసుకున్నాం కదండి. అవన్నీ శుభ్రంగా కడుక్కొని మిక్సీ గిన్నెలో వేస్తున్నా. అంటే రేగు ఆకులు ఎందుకంటే జుట్టు ఊడిపోతుంది అనుకోండి, దాన్ని నివారిస్తుంది, జుట్టు ఊడుకోకుండా చేస్తుంది. అందుకని రేగు ఆకులు వేస్తున్నాను నేను. ఈ మందార పూలు అంటే మన అందరికీ తెలిసిందే. ఆకులు ఇలా వేసిన తర్వాత ఇదిగోండి అలోవెరా కూడా వేస్తున్నాను. అలాగే ఇదిగోండి ఉసిరికాయ పొడి. ఉసిరికాయలు మనకి దొరికినాయి అనుకోండి, ఒక ఉసిరికాయ రెండు వేసుకోవచ్చు. ఇది పొడి అండి, ఒక స్పూన్ పొడి వేస్తున్నాను. ఇంకోటి వచ్చి ఇదిగోండి ఆముదం. మనకి ఏది అందుబాటులో ఉంటే అది, కొబ్బరి నూనె వేయచ్చు, ఆముదం నా దగ్గర ఆముదం ఉంది వేస్తున్నాను ఒక స్పూను, ఎక్కువే వేసుకోవచ్చు. ఇప్పుడు ఇవన్నీ మనం మిక్సీ పట్టుకొని తలకి అప్లై చేయాలి. ఇలా మిక్సీ పట్టాం కదండి, చూడండి ఈ మిశ్రమాన్ని ఇలా తయారైంది. ఇప్పుడు మనం ఈ తలకు పెడదాం. ఇలా అంటే కుదుర్లకు పెట్టాలి.
ఇలా పెట్టాను. అయితే మనకు కావాల్సింది ఏంటి, ఇదిగోండి ఇలా కుదురులో పెట్టాలి. కుదురుకి అంటే అప్పుడు జుట్టు ఊడే విధానం అవన్నీ తగ్గుతాయి. అయితే రేగాకు వల్ల ఊడుకోకుండా ఉంటుంది జుట్టు, ఊడే జుట్టు అయితే. అలాగే షైనింగ్ కూడా ఉంటుంది. అయితే ఇప్పుడు మనం ఎలా చేయాలి తలస్నానం? షాంపూతో కాదండి, కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయాలి. అప్పుడే బాగుంటుంది. ఈ షాంపూలు వల్ల ఉపయోగాలు లేవు. అయితే ఇప్పుడు జనరేషన్కి షాంపూ కూడా కుంకుడుకాయలు కూడా ఏంటి అనేది తెలియట్లే. అలాగే ఈ జుట్టు అమ్మాయి అయితే తనైతే కుంకుడుకాయలతోనే స్నానం చేస్తుంది. ఇలా కుదుర్లకు పెడితే చాలండి. ఈ జుట్టుకు అంత ఎక్కువ జుట్టు కదా, ఇలా అంతా పెట్టినా మళ్ళీ కష్టం. కాబట్టి నేను కుదుర్లకే పెడుతున్నా. చూడండి అయిపోయిందండి. ఇది ఒక 2 గంటలు అలా ఉంచేసి కుంకుడుకాయ రసంతో తలస్నానం చేయాలి. అవి కూడా చూపిస్తాను మీకు. మెయిన్ మనకు కావాల్సింది కుదుర్లండి, కుదుర్లకు పెట్టాలి. ఓకేనండి. ఇలా కుదుర్లకే పెట్టానండి నేను. ఈ జుట్టు అంతా పెట్టాలన్నా నా చేయి కూడా నొప్పి పడుతుంది. కాబట్టి ఇలా కుదుర్లకు అంటితే చాలండి.